ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఏం చేస్తానో తెలుసా?
ఏం చేస్తారు?
షాప్ లైసెన్స్ రెన్యూల్ కోసమా కొట్టు కట్టేసి నేను ఎక్కడికి వెళ్ళిన అవసరం లేకుండా ఏం చేస్తున్నా తెలుసా?
ఏం చేస్తారు?
నేను మా ఆవిడ బస్ టికెట్ దర్శనం బుక్ చేసుకోవాలంటే ఎక్కడికి వెళ్లకుండా సింపుల్గా ఏం చేస్తాను తెలుసా అండి? హాయ్ చెప్తాను.
హాయ్ చెప్తాను.
హాయ్ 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 చెప్తాను.
హాయ్ చెప్తాను.
మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం నేను ఏం చేస్తానో తెలుసా? హాయ్ చెప్తాను.
నేను హాల్ టికెట్ తీసుకోవాలన్నా రిజల్ట్ చూసుకోవాలన్నా సింపుల్గా హాయ్ చెప్తాను.
అన్నా క్యాంటీన్కి క్యూలో నిల్చోకంట టోకెన్ ఎలా తీసుకుంటానో తెలుసా? హాయ్ చెప్తాను.
హాయ్ చెప్తాను.
హాయ్ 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 చెప్తాను.
మాకు పాప పుట్టిందండి. బర్త్ సర్టిఫికేట్ కోసం ఏం చేస్తానో తెలుసా? హాయ్ చెప్తాను.
ఎన్టీఆర్ వైద్య సేవ కార్డు ఉందా అని నన్ను అడిగారండి. నేను ఏం చేస్తానో తెలుసా? హాయ్ చెప్తాను.
నా క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం ఏం చేస్తానో తెలుసా? హాయ్ చెప్తాను.
హాయ్ చెప్తాను.
హాయ్ చెప్తాను. హాయ్
హాయ్ చెప్తాను.
ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ విధానాన్ని తీసుకొచ్చింది. మీరు ఏ పనిలో ఉన్నా, మీకు ప్రభుత్వంలో ఏ సేవ కావాలన్నా వాట్సాప్ లో nine double five two three double zero double zero nine number కి హాయ్ అని పెట్టండి. కావాల్సిన ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోండి. ఇక హాయిగా మీ పనులు చేసుకోండి. ప్రజల చేతిలోనే ప్రభుత్వం, ప్రజల చేతిలోనే పాలన. ఇది ప్రజా ప్రభుత్వం.
హాయ్ చెప్తాను.